ముంబయి నటి జత్వానీ కేసు మనందరికీ తెలిసిందే. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు జాతీయ స్థాయిలో ఆ ప్రకంపనలు పుట్టించినటువంటి కేసు ఇది. ఒక ముంబై నటిని అక్రమ కేసులో ఇరికించడం కోసం Andhra pradesh కు చెందినటువంటి కొంతమంది ఐపీఎస్ అధికారులు అత్యుత్సాహం చూపించటం, ఆ అడ్డదారిలో ఆవిడని తీసుకురావటం, వేధించటం, ఈ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించడం, ఇవన్నీ కూడా బహిరంగ సత్యమే. దానికి సంబంధించి ప్రస్తుతం అధికారులు సస్పెన్షన్లో కూడా ఉన్నారు. కేసు విచారణ సాగుతుంది. అయితే నిన్న ఈ జత్వానీ కేసు విచారణ సందర్భంగా హైకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఆ వ్యాఖ్యలు అనగానే హైకోర్టులో న్యాయం వాదించే వారికి కూడా ఒకసారిగా షాకుకు గురయ్యని పరిస్థితి. ఏంటి ఏం ఏమని ఆ వ్యాఖ్యలు చేసిందంటే, ప్రస్తుత కేసులో ఏ టూగా ఉన్నటువంటి సీతారామాంజనేయులను సిఐడి అధికారులు ఇప్పటి వరకు ఎందుకు అరెస్టు చేయలేదు, ఎందుకు ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు ఇంకా అరెస్టు కాలేదు అని నిన్న హైకోర్టు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసింది. సిఐడి అధికారులను సమాధానం చెప్పాలని కూడా నిన్న హైకోర్టు కోరింది. అంతేకాదు, అసలు సీతారామాంజనేయులు ఉన్నారా లేదా ఎటైనా పారిపోయాడా, దానికి సంబంధించిన వివరాలు కూడా కోర్టుకు సమర్పించమని చెప్పి నిన్న ఆదేశాలు జారీ చేసింది. అసలు విషయం ఏంటంటే, ఈ కేసులో పిఎస్ఆర్ ఆంజనేయులతో పాటు మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులతో పాటు నాడు విజయవాడ కమిషనర్గా ఉన్నటువంటి kranti rana tata కానివ్వండి, ఐపీఎస్ అధికారి vishal gunni కానివ్వండి, ఇంకొక సిఐ సత్యనారాయణ ఎవరో ఉన్నారు ఆయన కానివ్వండి, అలాగే న్యాయవాది వెంకటేశ్వర్లు కానివ్వండి, వీళ్ళందరూ కూడా కేసులో నిందితులుగా ఉన్నారు. ఏది కుక్కల విద్యాసాగర్తో పాటు వీళ్ళంతా కూడా నిందితులుగా ఉన్నారు. అయితే వీరందరూ కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ ఆల్రెడీ హైకోర్టులో వేశారు. దాని విచారణ జరుగుతుంది. ఇక్కడ విచిత్రం ఏంటంటే పిఎస్ఆర్ ఆంజనేయులు ముందస్తు బెయిల్ పిటిషన్ వేయలే కోర్టులో. సాధారణంగా అరెస్ట్ చేస్తారేమోననే భయంతో వీళ్ళందరూ బెయిల్ పిటిషన్ వేశారు. ఓకే, బాగుంది. కానీ పిఎస్ఆర్ ఆంజనేయులు మాత్రం బెయిల్ పిటిషన్ హైకోర్టులో వేయలేదు. నిన్న కోర్టు అదే చెప్పింది. సిఐడి అధికారులు ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఆయన బెయిల్ పిటిషన్ కూడా వేసుకోలేదు కదా కోర్టులో, పోనీ పిటిషన్ తేలే వరకు అరెస్టు చేయకూడదనే ఉద్దేశంతో ఆగారా అనుకోవటానికి అసలు పిఎస్ఆర్ ఆంజనేయులు హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషనే వేయలే. మరి అలాంటి వ్యక్తిని మీరెందుకు వదిలేశారు? అసలు ఎందుకు తప్పించుకున్నాడు, అసలు ఉన్నాడా? బేసిక్గా కోర్టు కూడా ఏమందంటే, ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులను సస్పెండ్ చేసినప్పుడు కేసు తేలే వరకు కూడా అందుబాటులో ఉండాలని బహుశా ఆదేశాలు జారీ చేసి ఉంటారు, ఆ ఉత్తర్వులో ఉండి ఉంటుంది. మరి పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నాడా లేడా, పోలీసులకు అందుబాటులో ఉన్నాడా లేదా, విచారణకు సహకరిస్తున్నాడా లేదా, ఎందుకు ఇప్పటి వరకు అరెస్టు చేయలేదు? అంటే కోర్టు అరెస్టు చేయలేదు అని అడిగింది అంటే ఆ కేసులో ఎంత డెప్త్ ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. ఒక ఐపీఎస్ అధికారిని, సరే ప్రస్తుతానికి సస్పెండ్లో ఉన్నప్పటికీ కూడా పిఎస్ఆర్ ఆంజనేయులు అనే వ్యక్తి సీనియర్ ఐపీఎస్ అధికారి, అందులో సందేహమే లేదు.
ఒక ఐపీఎస్ అధికారిని మీరు ఈ కేసులో ఎందుకు అరెస్టు చేయలేదు అన్నారు అంటే ఆ కేసులో ఎంత మానవీయ కోణం లేకుండా ఎంత దుర్మార్గంగా పోలీసులు వ్యవహరించారో చెప్పడానికి ఈ హైకోర్టు వ్యాఖ్యలే ఒక నిదర్శనం. కోర్టు ఎవరిని పడితే వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదని కోరదు, ఎందుకు అరెస్ట్ చేయలేదని అడగదు. కేసు విచారణ తేలకుండా అలాంటి కామెంట్స్ కోర్టు సాధారణంగా చేయదు. కానీ ఒక ఐపీఎస్ అధికారి మీద అలాంటి కామెంట్స్ చేసింది అంటే అందులో ఆ కోర్టు కూడా ఎంత బలంగా నమ్ముతుందో ఒకసారి చూడండి. ఆ రోజు నిజంగా ఆ ముంబై నటి జత్వానీని వీళ్ళు ఏ రోజు ఎంత మానసికంగా వేధించి ఉంటారో ఒకసారి ఆలోచించండి. కేవలం జత్వానీ అని అంటే లేదు, వాళ్ళ కుటుంబం మొత్తాన్ని కూడా వేధించారు. అక్రమ కేసులు పెడతామని భయపెట్టారు, జైల్లో పెట్టారు, జైల్లో బెదిరించారు. కేసు వాపసు తీసుకుని అన్నీ మూసుకుని వెళ్ళిపోతామంటే తప్ప వాళ్ళని వదల్లా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇవన్నీ బయటకు వచ్చాయి, కానీ మళ్ళీ ycp party గెలుచుంటే ఇవన్నీ కూడా బయటకు రావు కదా. కాబట్టి ఇలాంటి అనేక ఘటనలు వైసీపీ హయాంలో జరిగాయి. ఇప్పుడు ముంబై నటి కేసులో ఏదైతే పిఎస్ఆర్ ఆంజనేయులు ఎందుకు అరెస్టు చేయలేదని హైకోర్టు వ్యాఖ్యలు చేసిందో దీంతో సిఐడి కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. దీంతో ఇప్పుడు సీతారామాంజనేయుల అరెస్టుకు రంగం సిద్ధం చేస్తున్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే కోర్టు చెప్పినట్టుగా ఆయన ముందస్తు బెయిల్ కూడా పెట్టుకోలే కాబట్టి బెయిల్ తీర్పు ఆ పిటిషన్ మీద తీర్పు వచ్చే వరకు ఆగాల్సిన అవసరం లేనే లేదు. కాబట్టి వెను వెంటనే సీతారామాంజనేయులను అరెస్టు చేసే అవకాశం ఉందని చెప్పి ఆ పోలీసు వర్గాలలో అయితే ఆ చర్చ అయితే నడుస్తుంది. దీనికి సంబంధించిన ఒక వార్త అయితే వచ్చింది. ఈయన పిఎస్ఆర్ ఆంజనేయులు మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి వ్యక్తి. chandrababu గారి మీద అక్రమ కేసులు సహా అనేక కీలక కేసుల్లో ప్రధానంగా వ్యవహరించినటువంటి వ్యక్తి. బేసిక్గా ఇంటెలిజెన్స్ అంటే ఏంటంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సమాచారం మొత్తాన్ని కూడా సేకరించి ఆ ముఖ్యమంత్రికి చేరవేయటం, సీఎంఓకి చేరవేయటం. కానీ ఈయన అంతకు మించి కూడా వాళ్ళకి విధేయుడు, వేరే విధేయుడు పనులు చేయటం. వాస్తవానికి ఈ మొత్తానికి స్కెచ్ చేసింది ముంబై నటి ఐపీఎస్ అధికారులు ముంబై వెళ్ళటం, వాళ్ళని ఎత్తుకురావటం, ఇవన్నీ స్కెచ్ చేసింది ఎవరయ్యా అంటే పిఎస్ఆర్ ఆంజనేయులే. ఎక్కడ జరిగింది తతంగం అంటే సీఎంఓలో జరిగింది. సో కాబట్టే ఇప్పుడు అందరూ కూడా ఇరుక్కున్నారు. దీనికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సీతారామాంజనేయులను ఎందుకు అరెస్టు చేయలేదు, అందుబాటులో ఉన్నారా లేక పారిపోయారా? జత్వానీ కేసులో సిఐడిని సూటిగా ప్రశ్నించిన హైకోర్టు బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేయలేదని వెల్లడి. సో ముంబై సినీ నటి కదాంబరి జత్వానీ ఇచ్చిన ఫిర్యాదుపై నమోదు చేసిన కేసులో ఏ టూ నిందితుడిగా ఉన్న అప్పటి నిఘా విభాగాధిపతి అంటే ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి సీతారామాంజనేయులను ఇప్పటి వరకు ఎందుకు అరెస్టు చేయలేదని సిఐడిని హైకోర్టు సూటిగా ప్రశ్నించింది. ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేయలేదని గుర్తు చేసింది. సస్పెన్షన్ ఉత్తర్వుల్లో అందుబాటులో ఉండాలని ప్రభుత్వం పేర్కొని ఉంటుందని, మరి ఆయన అందుబాటులో ఉన్నారా లేక పారిపోయారా అనే వివరాలను కోర్టుకు సమర్పించాలని చెప్పి నిన్నైతే చెప్పడం జరిగింది. సో చూడండి, హైకోర్టు ఎంత ఘాటైన వ్యాఖ్యలు చేసిందంటే, మిగతా వాళ్ళు బెయిల్ పిటిషన్ వేశారు, సరే కొంత అది దాని మీద తీర్పు వచ్చే వరకు ఓకే, అది అది హోల్డ్ చేశారంటే అర్థం ఉంది. మరి సీతారామాంజనేయులు కీలకమైన వ్యక్తి కదా, వాళ్ళకంటే ఏ టూ ఈయనే కదా, ఏ వన్ కుక్కల విద్యాసాగర్ అనుకుంటా బహుశా, ఏ టూ సీతారామాంజనేయులే కదా. మరి సీతారామాంజనేయుల్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఆయన బెయిల్ పిటిషన్ కూడా వేయలే, సిఐడి అధికారులు ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇదే ప్రశ్న. అయితే ప్రభుత్వ తరపున లాయర్ సమాధానం ఇస్తూ, అంటే అవసరం, విచారణ అవసరం, వాళ్ళని ఆ కస్టడీలోకి తీసుకోవడం అవసరం అని భావిస్తే అది ఆ విచారణ అధికారే తీసుకుంటారు, అది వాళ్ళ విచక్షణ రహితం కదా, మనం ఏం చేస్తామని చెప్పి బదులైతే ఇవ్వడం జరిగింది. బట్ కోర్టు ఇంటెన్షన్ కూడా ఏంటంటే, ఎందుకు పిఎస్ఆర్ ఆంజనేయులు వదిలిపెట్టారు మీరు? కస్టడీలోకి దోసుకుని విచారణ చేస్తే దీనికి సంబంధించి ఏమైనా సమాచారం తెలిసేది కదా, అది కోర్టు ఇంటెన్షన్. సో దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇదే పూర్తిగా న్యాయస్థానం అడిగిన ప్రశ్నలకు ఏజీ బదులిస్తూ అరెస్టు వ్యవహారం అనేది దర్యాప్తు అధికారి ఆ విచక్షణ అధికారం అని, వాస్తవాలను రాబట్టేందుకు అవసరం అనుకుంటే అరెస్టు చేస్తారని చెప్పారు. నిందితులను వరుస క్రమంలోనే అరెస్టు చేయాల్సిన అవసరం లేదన్నారు. పిటిషనర్లకు ముందస్తు బెయిల్ ఇస్తే దర్యాప్తుకు విఘాతం కలుగుతుందని తెలిపారు. జత్వానీపై కేసు నమోదు, అరెస్టు వెనుక ఉన్న కుట్ర కోణాన్ని వెలికి తీసేందుకు నిందితుల కస్టోడియల్ ఇంట్రాగేషన్ అవసరమన్నారు. ముందస్తు బెయిల్ పిటిషన్లు కొట్టివేయాలని కోరారు. వాస్తవానికి ఇప్పటికే నేను చెప్పా, విశాల్ గన్నీతో పాటు క్రాంతి రాణాతో పాటు కొంతమంది అధికారులందరూ కూడా ముందస్తు బెయిల్ని ఆల్రెడీ హైకోర్టులో వేశారు. అసలు విచారణ దేని మీద జరుగుతుందంటే ఈ ముందస్తు బెయిల్కు సంబంధించే విచారణ జరుగుతుంది. సరే, దీన్ని ఇరుపక్షాల వాదనలు విని కేసునైతే జనవరి ఏడవ తారీఖు అయితే కోర్టు వాయిదా వేయడం జరిగింది. ఆ రోజు ఆ బెయిల్ ముందస్తు బెయిల్ పిటిషన్ ఇస్తుందా లేదా అనేది ఆ రోజు తేలుతుంది. అంటే ఇంకా దాదాపుగా ఒక్కొక్క పదిహేను రోజుల దాకా సమయం ఉంది. ఇక అసలు విషయానికి వస్తే ఇక్కడ చెప్పేది ఏంటి, వీళ్ళ బెయిల్ను రద్దు చేయ, ముందస్తు బెయిల్ ఇవ్వద్దు వీళ్ళకి. వీళ్ళకి ముందస్తు బెయిల్ ఇస్తే వీళ్ళు పోలీసుల ఇంట్రాగేషన్కు సహకరించరు, కస్టోడియల్లోకి తీసుకోకుండా విచారణ చేయకపోతే వాస్తవాలు బయటికి రావు. ఇప్పుడుగానే వీళ్ళు బయట ఉంటే సాక్షులను కూడా ప్రభావితం చేయవచ్చు. ఎందుకంటే ఐపీఎస్ స్థాయి అధికారులు వీళ్ళకంటూ కొంత పలుకుబడి ఇన్ఫ్లుయెన్స్ అనేది సాధారణంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాళ్లకు ఆ ముందస్తు బెయిల్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వద్దని చెప్పి నిన్నైతే కోర్టులో అయితే ఆ వాదనలు వినపడడం జరిగింది. జత్వానీ కేసులో ముందస్తు బెయిల్ కోసం I P S Kanti Rana Tata, Vishal Gunni, Vijayawada west zone అప్పటి ఏసీపీ అయినటువంటి హనుమంతరావుతో పాటు ఇబ్రహీంపట్నం అప్పటి సిఐ అయినటువంటి సత్యనారాయణ, న్యాయవాది వెంకటేశ్వర్లు హైకోర్టులో ఇప్పటికే పిటిషన్ అయితే దా దాఖలు చేశారు. ఇక జత్వానీ తరపున వాదనలు వినిపిస్తూ మానవత్వం అనేది లేకుండా అత్యంత దారుణంగా పోలీసులు వ్యవహరించారని, ఒక పారిశ్రామికవేత్తపై జత్వానీ పెట్టిన అత్యాచారం కేసులో ముంబై పోలీసులకు సాక్ష్యాలు అందకుండా అడ్డుకునేందుకు ఇక్కడ పోలీసులు ఆగమేఘాల మీద వచ్చి అరెస్టు చేశారని, ఇదంతా కూడా ఆ కుట్ర ప్రకారం జరిగిందని చెప్పి చేయడం జరిగింది. వాస్తవానికి ముంబై నటి జత్వానీ ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త మీద కేసు పెట్టాలనుకుంది. సో ఆ కేసు పెట్టి ముంబై పోలీసులకు ఆధారాలు సమర్పించక ముందే ఈవిడ్ని అక్కడి నుంచి తీసుకొచ్చేసారు. ఎక్కడికి? andhra pradesh కి. ఆగమేఘాల మీద. విచిత్రం, ఆల్రెడీ నేను గతంలో చెప్పాను మీకు, ఫ్లైట్ టికెట్లు కూడా విచిత్రంగా పోలీస్ కమిషనర్ కార్యాలయం నుంచే బుక్ చేశారు. పైగా ఎప్పుడు బుక్ చేశారు? కేసు పెట్టక ముందే రేపు వెళ్ళడానికి బుక్ చేసుకున్నారు. వాస్తవానికి ఈరోజు ఉదయం కేసు పెట్టారనుకోండి, నిన్న సాయంత్రమే టికెట్లు బుక్ అయిపోయి ఉన్నాయి. వెళ్ళటం కోసం నిన్న సాయంత్రమే టికెట్లు బుక్ అయిపోయాయి, ఈరోజు సాయంత్రం వెళ్ళటం కోసం. అంటే కేసు రావటానికంటే కొద్ది గంటల ముందే టికెట్ బుక్ చేసుకున్నారు. అది ఎలాగో నాకు సాధ్యపట్ల. అప్పుడు ఒక వ్యక్తి కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి వెళ్ళి జత్వానీ మీద కంప్లైంట్ ఇచ్చిన తరువాత కదా మీరు ముంబై వెళ్ళాలా వద్దనేది తెలిసేది. కంప్లైంట్ ఇవ్వడానికి ముందే టికెట్లు ఎలా బుక్ చేసుకున్నారు? అక్కడ కూడా దొరికిపోయారు. పైగా టికెట్లను కమిషనర్ కార్యాలయం నుంచి బుక్ చేశారు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఆయన ఈరోజు కంప్లైంట్ ఇస్తే నిన్న సాయంత్రమే మీరు టికెట్లు ఎలా బుక్ చేశారు? అది ప్రశ్న. అలా కూడా ఐపీఎస్ అధికారులు అడ్డంగా దొరికిపోయారు. కాబట్టి ముంబై నటి కేసులో ఆల్రెడీ గతంలో కూడా మాట్లాడుకున్నాం మనం, సకల శాఖ మంత్రిగా చెప్పుకున్నటువంటి ఆయన పేరు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉంది. మొత్తం తతంగం అంతా ఆయనే నడిపాడని చెప్పి అప్పుడు వాదనలు కూడా నడిచాయి. ఈ ఇది మొత్తం కూడా ఎక్కడ జరిగింది? సీఎంఓలో జరిగింది. ఈ దీని స్కెచ్ అంతా ఎక్కడేశారు? ముఖ్యమంత్రి కార్యాలయంలో వేశారు. సజ్జల రామకృష్ణారెడ్డి పాత్ర కూడా ఉందని అప్పట్లో ఆరోపణలు వచ్చాయి. సరే, అది తర్వాత భవిష్యత్తులో పోలీసుల విచారణలో బయటకు వస్తుంది అనుకోండి, అది వేరే విషయం. ఆ రోజు సీఎంఓలో ఆయన కూడా ఉన్నాడనేది ప్రధాన వాదన. ఇప్పుడు న్యాయవాది వెంకటేశ్వరం మీద కేసు ఎందుకుంది? ఆ రోజు ఈయన్ని కూడా తీసుకెళ్లారు. ఎందుకు? లీగల్గా వచ్చే ఇబ్బందులు ఏంటనేది పరిశీలించడం కోసం, రేపొద్దున భవిష్యత్తులో ఏదన్నా వస్తే ఇబ్బంది రాకుండా ఎలా చేయాలనే దానికోసం లీగల్ అడ్వైస్ కోసం ఆయన కూడా పిలిచారు. కాబట్టి ఇప్పుడు ఆయన కూడా ఇరుక్కున్నాడు అందులో. సో మొత్తంగా ముంబై నటి జత్వానీ కేసులో ఐపీఎస్ అధికారుల తీరును ఒక రకంగా హైకోర్టు తప్పుపట్టినట్టుగా కనపడుతుంది. ముఖ్యంగా సీతారామాంజనేయుల మీద హైకోర్టు అయితే చాలా ఘాటైన వ్యాఖ్యలు చేసింది. ముందస్తు బెయిల్ కూడా వేయకుండా ఇంత తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఒక అధికారిని మీరు ఎందుకు అరెస్టు చేయలేదని చెప్పి సిఐడి అధికారుల్ని ప్రశ్నించడం, సిఐడి అధికారులు కూడా ఒకసారిగా అలర్ట్ అయ్యారు. ఎప్పుడైతే హైకోర్టు ఎందుకు అరెస్ట్ చేయలేదని ప్రశ్నించిందో వెను వెంటనే ఇప్పుడు సీతారామాంజనేయులు బెయిల్ పిటిషన్ కూడా వేయలేదు కాబట్టి ఆయన్ని కస్టడీలోకి తీసుకుని ఆయనకు నోటీసులు ఇచ్చి అదుపులోకి తీసుకుని ఈ కేసును విచారించి కొన్ని ఆధారాలు రాబట్టాలి. తదుపరి విచారణ జనవరి ఏడు వరకు ఉంది కాబట్టి ఈలోపు ఈయన్ని విచారించి కొన్ని ఆధారాలు రాబట్టాలని పోలీసులు కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తంగా హైకోర్టు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు అనేవి అటు వైసీపీ పార్టీలో కానివ్వండి, ఇటు పోలీసు వర్గాల్లో కానివ్వండి, ఒక రకమైన ఉద్రిక్తతను రేకెత్తించాయనడంలో ఎటువంటి సందేహం లేదు.